విజయశ్రీ గారు నమస్కారం అండి.
నమస్కారం శ్రీలక్ష్మి గారు.
విజయశ్రీ గారు, పురాతన రోజుల నుంచి ఆధునిక యుగం వరకు కూడా ఒకటే ఒక పెద్ద సమస్య వేధిస్తుందండి.
అవునండి,
దానికి ఈ రోజుకి కూడా ఒక సమాధానం దొరకలేదండి.
దొరకటల్లా
వైద్యపరంగా కానీ ఏ పరంగా కానీ ఇవ్వ దొరకట్లేదండి. సంతానము అండి.
సంతానం.
మరి పాత రోజుల్లో కూడా అంతే కదండి, పిల్లలు పుట్టక చాలా పడిపడతాయి లేని విషయం.
సంతానం అనేదండి మన చేతుల్లో లేని విషయం. అందుకని అది పెద్ద సమస్య, ఒక పెద్ద భూతంలాగా తయారైంది.
ఇప్పుడు చూడండి, ఆధు ఇప్పుడు వైద్యం వచ్చింది, వైద్యంలో కూడా ఆధునిక వైద్యాలు వచ్చినాయి, ఎన్నెన్నో చేస్తున్నారు ఎన్నెన్నో చేస్తున్నారు.
చాలా వచ్చినాయి.
కానీ అవి కూడా అవునండి,
ఇప్పుడు ఈ సరోగసి అని వచ్చింది, ఫర్టిలిటీ సెంటర్స్ వచ్చినాయి.
అవును, అవి కూడా
ఇవన్నీ వచ్చినప్పటికీ కూడా సంతాన సమస్య సంతానంగానే మిగిలింది.
మోసాలుగానే జరుగుతున్నాయి కానీ యథార్థంగా అయితే జరగట్లేదు. అసలు మరి మహర్షులు అన్నిటికీ అన్నిటికీ ఒక్కొక్క మంత్రం ఇచ్చారని మీరు చెప్పారు. ఇలా సంతానం కోసం ఏదైనా మంత్రం ఉందంటారా?
అయ్యో, సంతానం కోసం వారు ఇవ్వని వరం లేదు, ఇవ్వని మంత్రం లేదండి. ఇప్పుడు కుంతీదేవికి సరదాగా ఆవిడ అడిగింది, సూర్య ఉపాసన చేసి ఒక మంత్రం ఇచ్చేసాడు, కొడుకు పుట్టేశాడు.
అంత ఇచ్చారు. అవును, కొడుకు కర్ణుడు పుట్టేశాడు.
మనకి ఎగ్జాంపుల్ అదే ఉంది కదా, ఎగ్జాంపుల్ అది బెస్ట్ ఎగ్జాంపుల్ మనకి మహాభారతంలో.
అవును, ఫస్ట్ ఎగ్జాంపుల్ అయ్యే. అవును అవును, మంత్రం.
కుంతీదేవి సరదాగా సూర్యుడిని అడిగింది, నీకేం కావాలంటే నాకు ఒక కొడుకు కావాలి, నా పుట్టాడా పెట్టాడా అనుకుంది ఆవిడ. ఆయన మంత్రం ఇచ్చాడు, ఈవిడికి కొడుకు పుట్టేశాడు.
అంతే కదా.
అంతే సంగతులు.
ఆ మంత్రాన్ని పరీక్షించేలోపే పుట్టేశాడు.
అట్లా పుట్టేశాడు. అలా మంత్రానికి చింతకాయలు రాలుతాయా అని మన అపహాస్యం చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు.
మంత్రాలకి చింతలైతే పోతాయి.
ఆ చింతకాయలు రాలటం తర్వాత విషయం, చింతకాయలు రాలినాయి, మంత్రానికి బంగారు ఉసిరికాయలే రాలినాయి శంకరాచార్యుల సమయంలో.
ఆహాహా, అద్భుతం. అవునండి అవునండి అవునండి.
అద్భుతం. అలాంటి చింతకాయలదే ఉందండి.
చింతకాయలు ఎవరికి కావాలి?
మీరన్నట్టు మంత్రాలకి చింతలన్నీ రాలిపోయి చక్కటి ఎటువంటి చిదగ్నికుండ సంభూత అన్నట్టు అమ్మవారి యొక్క దీవెనలతో మనకు అద్భుతమైనటువంటి వరాలు దొరుకుతాయి. అలా చింతలన్నీ రాలి పడిపోతాయి మీరు చెప్పినట్టుగా. సో అలా మంత్రం లేకుండా లేదండి. ఎందుకంటే ఇప్పుడు సత్సంతానం కావాలి అంటే ఇప్పుడు పూర్వకాలము నాకు వంద మంది కొడుకులు కావాలని తపస్సు చేసిన వ్యక్తులు ఉన్నారు. మనకి రామాయణం బాలకాండలో దొరుకుతారు.
అవునండి.
అలా వంద మంది కన్యలని కన్నవారు కూడా ఉన్నారు.
ఏంటి వంద మంది కన్యలను కూడా?
ఆ వంద మంది కన్యలు, ఒక ఒక రాజుకి వంద మంది కన్యలు ఉంటారు.
అమ్మో.
అంటే వంద మంది ఆడపిల్లలు పుడతారు. వాళ్ళందరూ కన్య వయసుకి వస్తారు. వస్తే గాలిదేవుడు వాళ్ళని చూసి మోహిస్తాడు.
గాలిదేవుడు, వరు వాయుదేవుడు.
గాలిదేవుడు, వాయుదేవుడు, వాయుదేవుడు వచ్చి వాళ్ళని మోహిస్తాడు ఆ వంద మంది కన్యలని.
ఆహా ఆహాహా.
ఆ వంద మంది కన్యలు కూడా మేము వాయుదేవుడిని చేసుకోమంటే వాళ్ళందరికీ విపరీతంగా తన వాయు ప్రదర్శన చేసి వాళ్ళ మీద అంగవైకల్యం చేయిచ్చేస్తాడు.
అయ్యయ్యో!
ఇటువంటి కథలు బోల్డున్నాయి మనకి. తర్వాత పశ్చాత్తాపడి మళ్ళీ ఆ అంగ ఆ కన్యలన్నీ అతనికే ఇచ్చి వివాహం చేస్తాడు.
హ్మ్. అవును. అసలు ఎందుకొద్దన్నారు? అది చెప్పండి.
అంటే వాయుదేవుడు అంటే వాళ్ళకి ఇష్టం లేదు.
ఆ!
అంటే వంద మంది కన్యల్ని వివాహం చేసుకుంటున్నాడు, ఇతను ఎటువంటి వాడో ఏమిటో అని వాళ్ళకి ఇష్టం లేకపోయింది.
వాళ్ళకిష్టం లేకుండా పోయింది.
అది ఇప్పుడు చంద్రుడికి ఇరవై ఏడు నక్షత్రాల నుంచి పెళ్లి చేశారండి, ఇరవై ఏడు అమ్మాయిల్ని, ఇరవై ఏడు మందిని.
అవును.
అతనికి ఇష్టపడ్డాడు. ఇరవై ఏడు మంది కన్యలు కూడా చంద్రుడిని. చంద్రుడు అందగాడు, మరి వాయుదేవుడు అంటే రూపులేని వాడు కదా, ఎలా ఇష్టపడతారు?
అందగాడు. ఆ! ఎటంటే అటు వెళ్ళిపోతూ ఉంటాడు.
ఏంటంటే అటు ప్రసారం ఉంటుంది, ఆయన వాయు ప్రసారం ఎక్కడంటే అక్కడే ఉంటుంది.
అవును. అవును.
సో కొన్ని కారణాల చేత పరిగెత్తలేరు.
అతని వెనకాల వీళ్ళందరూ పరిగెత్తలేరుగా.
అందుకని కొన్ని కారణాల చేత వంద మంది కన్యలు కూడా వాయుదేవుడిని నిరాకరించినట్టు కథ ఉంది. అసలు విషయం ఏంటంటే వంద మంది కన్యలు ఉన్నటువంటి తండ్రులు ఉన్నారు ఆ రోజుల్లో. వంద మంది సుత శతంబు మన ఈవిడ గారే ఉంది, గాంధారి ఉంది, వంద మంది కొడుకులు ఏకంగా.
ఉన్నారు అని మనం అనుకుంటాం. అవును. ఏకంగా. నిజమే కదా!
అలా చాలా మనకు మహాభారత కథలు కానీ రామాయణంలో కానీ అనేక కథలు ఉన్నాయి.
ఆ! హ్మ్.
వాళ్ళందరికీ ఏం కా వాళ్ళందరికీ ఏంటి, వంద మందిని వాళ్ళు కనలా, కొంతమంది కుంభ సంభవాలు కూడా ద్రోణులు లాంటి వాళ్ళు, అగస్త్యుడు ద్రోణులు అయితే కుండలో పెరిగిన వాళ్ళు.
ఆ! అవునవునవును. పెరిగిన వాళ్ళు.
అంటే ఇప్పుడు మన సరోగసి విధానం లాగా ఆ రోజుల్లోనే సరోగసీలు అవి ఉన్నాయి.
ఆ రోజుల్లోనే చూడండి. హ్మ్.
అలాగే టెస్ట్ ట్యూబ్ బేబీలు ఉన్నాయి, కుండల్లో పెంచడం అదిను అవి ఉన్నాయి.
ఆ! అవునండి.
సో ఆ రకంగా పుత్ర సంతానానికి ఎన్నో మార్గాలు వీళ్ళు ప్రాక్టికల్గా చూపించారు.
హ్మ్.
తర్వాత మంత్రాలను కూడా ఉపదేశించారు. ఎవరైనా వచ్చి మాకు పుత్రుడ పుత్రభిక్ష పెట్టినైనా మాకు పుత్రులు కావాలి అంటే వాళ్ళకు మంత్రాన్ని చక్కగా ఉపదేశించేవారు.
హ్మ్. హ్మ్.
ఆ మంత్రంతో వాళ్ళకి సంతానం కలిగేది. సో అలా ఎవరైనా వచ్చి పుత్రులు కావాలి అంటే వాళ్ళకు ఒక మంత్రోపదేశం చేసేవారు.
హ్మ్.
అలా మంత్రోపదేశం చేసిన విషయాల్లో ప్రధానంగా శ్రీకృష్ణుడి మంత్రం ఉందండి. ప్రధా శ్రీకృష్ణుడు మరి శ్రీ ఎవరైనా అండి శ్రీలక్ష్మి గారు కొడుకు కావాలంటే కృష్ణుడు లాంటి కొడుకే కావాలనుకుంటారు.
శ్రీకృష్ణుడు మంత్రం. ప్రతి తల్లి కోరుకునే కోరిక.
ప్రతి తల్లి కొడుకు కావాలంటే కృష్ణుడిలాగా పుట్టాలని అనుకుంటారు. ఎందుకంటే కృష్ణుడు బాలకృష్ణుడు ఎంత ఆదర్శంగా ఉన్నాడంటే అందరికీ చేత వెన్న ముద్ద చెంగల్లో పూదండ బంగారు మొలతాడు పట్టుదట్టి, ఇంత చక్కగా వర్ణన కూడా ఉంది కదా మనకి.
హ్మ్. కలపూదండ బంగారు మొలతాడు పట్టుదట్టి. అవును.
అటువంటి ముద్దులోలికే చిన్ని కృష్ణుడు కావాలని ఎవరైనా అనుకుంటారు. అందుకని శ్రీకృష్ణుడి మంత్రమే ఇచ్చేవారు,
హుహుహు. శ్రీకృష్ణ మంత్రం.
శ్రీకృష్ణ మంత్రం. ఆ మంత్రం ఏమిటంటే శ్రీకృష్ణుడి మీదే ఆ మంత్రం కూడా.
హ్మ్. హ్మ్. చెప్పండి మంత్రం.
దేవకీ సుత గోవిందం, దేవకీ సుత గోవిందం, దేవకీ సుతుడే కదా, దేవకీ కొడుకే కనుక శ్రీకృష్ణుడు దేవకీ సుత గోవిందం వాసుదేవం జగత్పతిం.
దేవకీ సుత గోవిందం. గోవిందుడు. వాసుదేవం జగత్పతి
జగత్పతిం జగత్కంతా పతి దేహిమే తనయం కృష్ణ, నాకు దేహి ఓ కృష్ణ నాకు ఒక కొడుకు నువ్వు, అడుగుతున్నాను, దేవకీసుత గోవిందం వాసుదేవం జగత్పతిం దేహిమే తనయం, నాకు ఒక కొడుకునివ్వయ్యా బాబు, దేహిమే తనయం కృష్ణ త్వామహం శరణం గతః, నువ్వే నాకు శరణు, ఇంకెవ్వరు లేదు.
దేహిమే తనయం కృష్ణ
త్వామహం నీవే నాకు శరణు, ఒక కొడుకుని నాకు ఇవ్వు అని దేహిమే తనయం కృష్ణ త్వామహం శరణం గత. ఎంత చక్కటి మంత్రమో చూడండి. చిన్నది మళ్ళీ దేవకీసుత గోవిందం అని ఆయన పిలుస్తున్నాం మనం. ఓ దేవకీసుతుడా శ్రీకృష్ణుడా ఇక్కడ రా, నువ్వు ఎవరివయ్యా అంటే వాసుదేవుడివి, జగత్పతివి నువ్వు. నిన్ను నేనేమడుగుతున్నాను, దేహిమే తనయం. చక్కగా అడుగుతున్నాడు నాకు ఇది ఇవ్వు అని. అంటే ఒక వరాన్ని అడగడానికి వెళ్ళినప్పుడు మనకి ఏ వరం కావాలో కూడా చెప్పాలి కదా. చక్కగా దేహిమే తనయం, నాకు ఒక కొడుకు నువ్వు, త్వామహం శరణం గతః, నువ్వే నాకు శరణు, ఇంకెవరూ లేరు. అంటే ఎప్పుడు కూడా దేవతల్ని మనం ప్రార్థించేటప్ప అన్యథా శరణం నాస్తి, నువ్వు తప్ప నాకు ఎవరూ లేరని రెండు చేతులు ఎత్తి సాష్టాంగపడాలి వాళ్ళ ముందర. అంటే మన్ని మనం పూర్తిగా అర్పణ చేసుకోవాలి, స్వసమర్పణ అంటారు దాన్ని. పూర్తిగా మన్ని మనం అర్పణ చేసుకొని నువ్వు తప్ప నాకు ఎవరూ లేరు, నువ్వు నా యొక్క సమస్యను తీర్చు అని ఈ సంతానవతులు కావాల్సిన తల్లులు ఈ శ్లోకాన్ని కనుక నూట ఎనిమిది సార్లు కనీసం చదవాలండి. నూట ఎనిమిది సార్లు ఈ శ్లోకాన్ని బస్సులో ప్రయాణం చేస్తూ చదువుకోవచ్చు, మెట్రో రైల్వేలో ఎక్కినప్పుడు చేయొచ్చు, ఊరికే ఇంట్లో కాస్త సమయం దొరికితే ఒక ఐదు నిమిషాలు కూర్చొని చదువుకున్నా చదువుకోవచ్చు, ఏ వంట పని చేస్తూ కూడా మనసులో ఇది స్మరణ చేసుకోవచ్చు. చాలా చిన్న పద్యము. ఈ
ఒకసారి మళ్ళీ ఆ శ్లోకం చెప్పండి, ఆ మంత్రం.
దేవకీసుత గోవిందం వాసుదేవం జగత్పతిం దేహిమే తనయం కృష్ణ దేహిమే తనయం కృష్ణ త్వామహం శరణం గతః.
చాలా చిన్న మంత్రం అండి.
చాలా చిన్న మంత్రం. దీన్ని చదువుకొని ఈ శ్లోకాన్ని నేను చాలామందికి చెప్పానండి. మా అక్కయ్యకి పిల్లలు లేరు మేడం, నా పిల్లల్నే పెంచుకుంటూ ఉంటుందని ఒక అమ్మాయి వచ్చి నా దగ్గర చెప్పినప్పుడు, అమ్మ ఈ మంత్రం తీసుకెళ్ళి మీ అక్కయ్యకి రోజుకు నూట ఎనిమిది సార్లు చదువుకోమని చెప్తే ఆ అమ్మాయి ఇప్పుడు సంతానం అవుతాయి, ఎన్నిసార్లు నాకు ఫోన్ చేస్తుందో. అలాగే ఈ మన దగ్గర పని పాటలు చేసేటువంటి పని వాళ్ళు ఉంటారు పాపం, భర్తలు తాగుబోతులయ్యి రకరకాలుగా ఆటో నడిపే వాళ్ళని, లారీ నడిపే వాళ్ళని తాగి వచ్చి కొట్టి భార్యలతో సరిగ్గా ఉండక సంతానం లేక చాలా రకరకాల సమస్యలతో పాపం మన దగ్గర పనిచేసే ఈ కార్మిక వర్గం కూడా చాలా అవస్థలు పడుతూ ఉంటారు. వాళ్ళకి కూడా నేను చెప్తానండి, అమ్మా ఈ శ్లోకం చదువుకో, నీ భర్త సరిగ్గా ప్రవర్తిస్తాడు, నీకు సంతానం,
అంటే సంతానమే కాకుండా భార్యాభర్తల మధ్య కూడా
భార్యాభర్తల అనురాగం కూడా దొరుకుతుంది వాళ్ళకి. ఎందుకంటే శ్రీకృష్ణుడు అంటే మరి ఆయన ముందు ముందు అసలుకి స్త్రీల మనస్సుని సరిగ్గా అర్థం చేసుకొని వారిని లాలించి పోషించి ప్రేమించిన వాడు శ్రీకృష్ణుడి కన్నా ఎవరున్నారండి?
ఏమండి మనసును దోచేసుకుంటాడు కదండి మనోహరుడు.
మనసును మనోహరుడు కదా ఆయన. అందుకని చేసి ఆయన విశ్వమోహన అవతారంతో అందరి మనసుని హరించేటువంటి దివ్య విగ్రహం ఆయనది.
ఏమండి ఈ రోజుల్లో చిన్న కుటుంబాల్లోనే కాదండి, పెద్ద కుటుంబాల్లోనూ ఆలు మగల మధ్య సఖ్యతలు ఎక్కడున్నాయండి?
ఆ సఖ్యత అన్ని చోట్ల ఆలుమొగల సఖ్యతకి
ఎక్కడా లేవండి. అన్ని చోట్ల ఆలు మొగల మధ్య సఖ్యత లోపించేసింది లోపించేసింది.
లోపించేసింది.
వాళ్ళు ప్రయత్నిస్తే అవునండి, ఇద్దరూ ప్రయత్నించాలా, ఒక్కళ్ళు చేస్తే చాలా
అంటే భర్త భార్య చేసినదంతా కూడా భర్త మీద ప్రభావం చూపిస్తుందండి, చూపిస్తుంది.
చూపిస్తుంది
దీనికి లలితా సహస్రంలో కూడా చాలా చక్కటి మంత్రాలు ఉన్నాయండి. మనం అది ఇంకొక ఎపిసోడ్లో చెప్పుకుందాం.
లలితా సహస్రనామాల్లో కూడా.
భార్యాభర్తల్లో ఎవరు ఆ నామాన్ని జపించినా నూట ఎనిమిది సార్లు రెండో వాళ్ళ మీద ప్రభావం పడుతుంది భార్యాభర్తల్లో. కొంతమంది పిల్లలైనా సరిగ్గా చెప్పిన మాట వినకపోతే ఒక మంత్రం ఉంది. భార్యాభర్తల మధ్య అనురాగం పెరగటానికి ఒక మంత్రం ఉంది.
లలితా సహస్రనామాల్లో
లలితా సహస్రం మూలం కదండి. ఇవన్నీ కూడా ఏంటంటే లలిత ప్రతి నామము మంత్రరాజమే.
ప్రతి నామము మంత్రమే.
దాంట్లో ఏ మంత్రం చదివితే దానికి తగిన ఫలితాలు మనకు చాలా ఉన్నాయి. అది మనం ఇంకొక ఎపిసోడ్లో ఒకసారి చెప్పుకుందాం. నమస్కారం శ్రీలక్ష్మి గారు.
శ్రీమాత్రే.